ప్రియమైన మిత్రులారా, ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం నిజంగా బాలలు అంటే మన పిల్లలు ఎదిగి మంచి స్థితికి చేరాలని కలలు కంటున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నా విన్నపం. ఈ మధ్య కొన్ని వీడియోలు చూశాను, నాకు బాధ కలిగింది. అయితే మీకందరికీ ఆ వీడియో చూపించి యథార్థాన్ని, నేటి బాలలే రేపటి పౌరులుగా ఎదగాల్సిన ఈ తరుణంలో పిల్లలు ఏ విధంగా పెడతోవ పడుతున్నారు, వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా ఛిద్రం చేసుకుంటున్నారు, అంధకారం వైపు ఎందుకు పోతున్నారు, మంచి స్థితికి చేరాల్సిన పిల్లలు ఎందుకు పెడతోవ పడుతున్నారు మరియు వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకుంటున్నారనే విషయాన్ని మీకందరికీ తెలియజేయాలని నేను విప్రయం చేశాను ఇంతకుముందు. అందులో భాగంగానే ఈ వీడియో మిత్రులారా, ఈ రోజు పేపర్ చూడగానే మైనర్ పిల్లలు వాళ్ళు కార్ నడుపుతూ, అంటే 17 సంవత్సరాల వయసులో ఉన్న మైనర్ ఒక బాలుడు కార్ డ్రైవింగ్ చేస్తూ రీల్ తయారు చేయాలనే ఉద్దేశంతో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఒక స్కూటీ మీద వస్తున్న ఒక తల్లి కూతురుకి డ్యాష్ ఇవ్వటం, అంటే గుద్దటం, తల్లి చనిపోవటం, ఆమె కూతురు హాస్పిటల్లో విషమ స్థితిలో ఉందని తెలిసింది. కాబట్టి మనం కూడా మన పిల్లలు ఎలా ఉన్నారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ సర్కిల్ ఎలా ఉంది, వాళ్ళ సర్కిల్లో ఉన్నటువంటి తోటి విద్యార్థుల స్థితిగతులను కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, మంచిగా చదివి విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థితికి ఎదగాల్సిన మన పిల్లలు చూడండి ధూమపానానికి ఎలా అలవాటు పడ్డారో. వాళ్ళు ఈ వయసులోనే ఇంతటి ధూమపానానికి గినక అలవాటైతే ఇంకా మంచి స్థితికి ఏ విధంగా రాగలడు, ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. కాబట్టి దయచేసి మన పిల్లలకి ఉపాధ్యాయులు కానీ, టీచర్లు కానీ, లేదా హెడ్ మాస్టర్ ఎవరైనా దండిస్తే మనము బాధపడతాము. ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న మన పిల్లలకు ఇట్లా ఇబ్బంది పెడతారా అని. కానీ ఈ రోజు గినిక బడి పంతులు గారు అంటే ఉపాధ్యాయులు గినిక చేతితో అంటే వాళ్ళ చేతిలో గినిక బెత్తం లేకుండా ఉన్నట్టయితే రేపు భవిష్యత్తులో ఈ పిల్లలు అంటే ఎవరైతే ఉపాధ్యాయులు చేతి దెబ్బలని తినకుండా తప్పించుకొని తల్లిదండ్రులకు వారి యొక్క విషయాన్ని తెలియజేసి ఉపాధ్యాయులకు ఇబ్బంది కలిగేటట్టు చేస్తున్నారో అటువంటి వారే రేపు పోలీసుల చేత లాఠీ దెబ్బలు తినక మానరు. ఇది యథార్థం. కాబట్టి ఈ 2-3 సంఘటనలు చూడండి. ఇంకొక సంఘటన, ఢిల్లీలో స్కూల్ కి వెళ్లాల్సిన అమ్మాయిలు 9వ తరగతి 8వ తరగతి ఇద్దరు అమ్మాయిలు ఒక పోకిరి ఎదవ చేతిలో చెరలో పడి స్కూల్ ని ఎగగొట్టి ఒక ఇంటి దగ్గర పోయి వాళ్ళు సరసాలాడుతుంటే ఇంటి పై నుంచి ఒక అతను చూసి వంటబట్టలేక పైనుంచి నీళ్లు గుమ్మరించిన సంఘటన వీడియో చేశాను. కానీ ఆ వీడియో అది అంటే మైనర్ పిల్లలకి చూపించవద్దు మరియు అది పోర్నోగ్రఫీ కిందకి వస్తుందని యూట్యూబ్ వాళ్ళు సూచించడం నేను తొలగించడం జరిగింది. ఇటువంటి సంఘటనలు చూసిన తర్వాత నాకు బాధ కలుగుతుంది. కాబట్టి మంచిగా చదివి మంచి స్థితిలో ఉండాల్సిన మన పిల్లలు ఏ విధంగా చెడదారిన పోతున్నారో మనం ఎవరు గమనించకపోవడం బాధాకరం. మనకు కలగవచ్చు మన పిల్లలు మంచిగా ఉన్నారని. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరి పిల్లలు మంచిగా ఉన్నారనే కదండి. ఒక అమ్మాయి, మొన్న ఒక వీడియో కూడా చేశాను నేను. ఏ విధంగా చేశాను? ఒక అమ్మాయి మత్తు పదార్థాలకు అలవాటు పడి, లాస్ట్ కు డ్రగ్స్ కు అలవాటు పడి, తల్లిదండ్రులు కూడా అమ్మాయిని ఏం చేయలేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో అమ్మాయి యొక్క దీన స్థితిని చూసి పోలీసులకు అప్పచెప్తే, పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చే క్రమంలో అమ్మాయి ప్రవర్తన చూసి ఎట్లా ఉందో అనేది ఆ వీడియో వైరల్ అయింది. ఆ వీడియోను కూడా ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మనము ఈ వీడియోని మనతో పాటు మన సర్కిల్లో మన వాళ్ళందరికీ చేరే విధంగా తమరు చేస్తారని, మరియు రాబో కాలంలో ఈ యొక్క మన పిల్లలతో పాటు వాళ్ళ సర్కిల్ మొత్తము అందరూ మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి. ఈనాటి బాలలే రేపటి భావి తరాలకు పౌరులుగా ఎదగాలని, భావి తరాలకు దిశానిర్దేశం చూపించే వారులాగా ఉండాలని మనసారా కోరుకుంటున్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మీ పిల్లలు, మా పిల్లలు, అందరి పిల్లలు ఉండాలని మనసారా కోరుకుంటూ POWER KOTESWARA RAO. అందరికీ నమస్కారం.